హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈ రోజు మన వీడియో స్పెషల్ ఏంటో తెలుసా? మీరు చూస్తున్నారు కదా, అదేనమాట సిరి చాపలు. ఎక్కడ మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి. ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది, అడ్రస్ కూడా ఉంటుంది దీంట్లోనే. చక్కగా మీ ముందుకైతే తీసుకొచ్చాను. చాలా బాగుంది, నేను కూడా కొనుక్కున్నాను. చూసేయండి వీడియో మొత్తం. ఎంతమ్మా చేపలు ఎట్లా ఇస్తున్నారు? ఇవన్నీ ఎంత రేట్లు, ఎంత క్వాలిటీ ఏంటి, అసలు ఎన్ని క్వాలిటీస్ ఉంటాయి, రేట్లు ఎట్లా?
వీటిలో చాలా క్వాలిటీలు ఉన్నాయి మేడం. వీటిలో చాలా క్వాలిటీలు ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉన్నాయి.
క్వాలిటీని బట్టా?
ఆ!
చూపించండి ఒకసారి మాకు, అసలు ఎట్లా ఉంటాయి ఏంటి? ఇక్కడే ఉంటాయా మీకు రేట్లు? మీరే పెడతారా ఇంకా ఎవరన్నా పెడతారా ఇక్కడ ఇంకా కూడా?
మా లైన్లో ఐదుగురు ఉంటాం అమ్మా. అందరు మా
ఐదుగురు ఉంటారా? కానీ ఈ చేపలు ఎక్కడ దొరకట్లేదు కదా ఇప్పుడు, ప్లాస్టిక్ ఎక్కువైపోయింది కదా బాగా.
ఆ! లేదు మేడం. ఆ! దర్భ దర్భ చాప నేచురల్ ఐటెమ్.
నేస్తారు బాగా, బాగుంటది.
Natural item.
Natural item. మనకి ఎప్పుడో మేము చిన్నపిల్లలు అప్పుడు చూసాము ఇది తెలుసా?
అవునండి. అవునండి.
ఇప్పుడు మళ్ళీ కనిపించింది, అందుకే వచ్చానమాట. ఇదా జతమ్మా ఒకటా?
ఒకటండి.
ఎంత?
ఒకటి 450.
ఒకటి 450.
ఈ క్వాలిటీని బట్టి రేట్లున్నాయి.
క్వాలిటీని బట్టి నా రేట్లు ఉంటాయి.
ఇది 450 సింగిల్ నేత.
ఇదైతే 450 ఒకటి, ఇంకొకటి ఓకే.
ఇవైతే డబల్ నేతలు.
అబ్బా బాగుందమ్మా, అదైతే బాగుంది నిజంగా. ఎంత అవెంత జత?
ఈ జత వచ్చేసి 600, ఒక్కొక్కటి 650.
ఒకటి 650యా?
ఒక్కొక్కటి 650.
అమ్మా జత
జత వచ్చేసి 1200.
జత 650 అంటే 1300 అయితే జత.
1300.
ఏమన్నా తగ్గించేది ఉందా?
తగ్గిస్తాం మేడం.
ఎంత?
క్వాలిటీని బట్టి మీరు క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ.
క్వాలిటీ బాగుందిలే, క్వాలిటీ బాగుందిలే. ఎంతకి ఇస్తారు జత అయితే?
అంటే నేతల్ని బట్టి రేటు మేడం. మీకు ఏది కావాలో.
ఇప్పుడు ఇవైతే ఎంతకి ఇస్తారు? ఇవైతే ఎంతకి ఇస్తారు జత చెప్పండి ఒకసారి.
ఏది? ఇవా?
ఇది ఇదైతే ఎంతకి ఇస్తారు మీరు?
ఇది 1200కి
1200. ఇంకేం తగ్గేది లేదు.
తగ్గిస్తాము. కాకపోతే దాని క్వాలిటీ ఎవరు ఇప్పుడు మీరు ఒక్కళ్ళు ఇది నచ్చింది అడుగుతున్నారు.
క్వాలిటీని బట్టి. అదే అదే అదే
ఇప్పుడు నచ్చిన వాళ్ళకి ఏది మనకి నచ్చినది వాళ్ళకి నచ్చదు కదా.
అదే అదే క్వాలిటీని బట్టి రేటు బట్టి ఉంటుంది.
డిజైన్ బట్టి క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది మేడం.
ఓకే,
వాళ్ళు ఒక రేట్ అడిగితే మేము దాన్ని బట్టి మాట్లాడి ఇస్తాం.
మాట్లాడిస్తుంటారు. ఈ చేపలు ఇప్పుడు ఎక్కడ దొరకట్లేదు కదండి. నేనైతే అటు వెళుతూ ఉండగా చేపలు అయితే కనిపించాయి అనమాట. నేను కొనుక్కున్నాను ఒక జత. చక్కగా మీకోసం కూడా వీడియో తీయటం జరిగింది. ఈ వీడియోనే కాదండి, ఇంకొక వీడియో కూడా తీశాను వేరే దగ్గర. ఇంకొక ఆవిడతో కూడా మాట్లాడించాను అనమాట. అంటే ఆవిడ దగ్గర ఎలా ఉన్నాయి రేట్లు, ఎట్లా ఇస్తారు, ఆ అడ్రస్ ఎక్కడ, ఫోన్ నెంబర్ ఎక్కడ, అదంతా తెలుసుకోవాలంటే మన ఛానల్ ఇంకోటి ఉంది కదండి, కొత్తది పెట్టాను జయలక్ష్మి అని చెప్పి. ఆ ఛానల్లోకి వెళ్ళి చూడండి తప్పకుండా. నేను అది కూడా అప్లోడ్ చేస్తాను త్వరలోనే. ఈ వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చక్కగా. మరి ఇంకా చూద్దామా, వచ్చేయండి వీడియోలోకి. అమ్మ నేను ఇటు వెళ్తా వెళ్తా చూసి ఆగాను అనమాట. ఇంక నాతో పాటు అందరు కొనుక్కుంటారు కదా అని చెప్పి నేను రావటం జరిగింది. చూడండి మరి పాపం మిమ్మల్ని అడగటం కూడా భావ్యం కాదులే, తగ్గిమంటాం. ఇక్కడే ఉంటారా ఎండకి వానకి ఇట్లనే ఉంటారా?
ఇట్లాగే ఉంటాం మేడం. ఎండొచ్చినా అట్లాగా ట్రై మీద పెట్టుకొని కూర్చొని ఉంటాం మేడం.
అయ్యో పాపం.
మరి మాకు జీవనాధారం ఇదే కదా మేడం.
అదే అదే
మాకు జీవనాధారం ఇదే కదా మేడం.
అదేలే అదేలే పాపం, నిజమేలే, అంతేగా.
మా మా పెద్దోళ్ళ కాడి నుంచి ఇదే మేడం మాకు.
ఆహా, ఏ ఊరు నుంచి వస్తుందమ్మా సరుకు?
ఇది మాది మహారాష్ట్ర నుంచి వస్తది, తమిళనాడు నుంచి వసిద్ది.
మహారాష్ట్ర. ఓ
ఇక ఇక వేరే వేరే వస్తుంది.
వస్తాయి. ఓకే.
సేటు గారి కింద అమ్మడమే మేము.
అంతేనా? కమిషన్ కింద. మీ సొంతది కాదు.
మా సొంతం కాదు మేడం.
అయ్యో! ఎందుకమ్మా పాపం కదా ఎండకి వానకి.
అందుకనే కొంచెం మా సొంతం అయితే
ఈ ప్లాట్ఫామ్ మీద పెట్టి అమ్ముకుంటున్నారా?
అవును మేడం.
అయ్యయ్యో! నిజమేలే, రేట్ అడగటం కూడా మంచి పద్ధతి కాదులే, మేము కూడా కానీ కదా. పాపం ఇప్పుడైతే మా 1300కైతే ఇవి వస్తాయి. దీనికన్నా మంచి క్వాలిటీ ఉందా?
ఉన్నాయి మేడం.
ఏది?
ఇదిగోండి మేడం,
ఇది ఇంకా మంచి క్వాలిటీయా?
మంచి క్వాలిటీ.
ఇదెంత?
ఒక్కొక్కటి 950.
ఒక్కొక్కటి?
950.
ఓ 950 అంటే
ఇదైతే 950 మిల్క్ వైట్.
ఓకే. ఇది 950 అంటే ఒకటా?
ఇది ప్యూర్. ఒకటి మిల్క్ వైట్.
ఒక్కటి మిల్క్ వైట్ అంటండి ఇది 950 అంట.
అది డిస్కో, అది డిస్కో.
ఏదమ్మా ఇది డిస్కోనా?
ఇది డిస్కో.
ఓకే. ఎందుకు ఇది వచ్చిందనా? ఇదెంత రేటు?
ఇది 1100.
ఒకటా?
ఒకటి 1100.
బాబా ఏమన్నా తగ్గించేది ఉందా? అడగకూడదు కానీ.
తగ్గిస్తాం. లేదు మేడం, తగ్గిస్తాం మేడం, తగ్గించుకోకుండా ఎట్లా ఉంటాం?
అదే అదే ఆడవాళ్ళ అలవాటు ఏంటంటే అడగటం అనమాట. అవును, భోజనాలు ఇది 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 ఎంతమ్మా?
అవును మేడం.
ఈ భోజనాలు ఎంత? మేము చిన్నపిల్లలు అప్పుడు బాగా.
ఇవి వచ్చేసి జత 550 మేడం.
జత 550. దీంట్లో క్వాలిటీస్ ఉంటాయా?
ఉన్నాయి మేడం. వీటిలో క్వాలిటీలో సింగిల్ నేత, డబుల్ నేత.
ఓకే.
మీకు సింగిల్ నేత నేను చూపించట్లేదు, ఇది డబల్ నేత చూపిస్తున్నాను.
ఓకే. డబల్ నేత ఇది. సింగిల్ నేత అయితే?
సింగిల్ నేత తీసుకురావట్లేదు మేడం. అది ఏదైనా క్వాలిటీ మంచిగా ఉంటేనే తీసుకుంటారు.
ఓకే. కానీ ఇది బాగుందమ్మా, బాగుంది, చాలా బాగుంది. క్వాలిటీ బాగుంది కాబట్టి 550 చెప్పారా జత?
ఆహా, బాగుందని కాదు, నెంబర్ 1 క్వాలిటీ అయితేనే చెప్తాం.
అదే అదే. ఎంత జత ఎంత అన్నారు?
మామూలు 550.
550. ఇది ఇక్కడ చిన్నవి ఉన్నాయి కదా, ఇదిగో ఇదిగో ఈ చిన్నవి, ఇవి ఎంత అంటారు?
ఇవి జత 180, 180 చెప్తాం మేడం.
జత 180 చెప్తారు.
జత 180, 140, 150 అట్లా.
అంతే, 150 లాస్ట్ జత. ఇంకా దీంట్లో క్వాలిటీస్ ఉన్నాయా?
దీంట్లో ఉండవు మేడం, ప్లాస్టిక్ కూడా ఉన్నాయి.
ఇదేంటమ్మా ఇది తీసుకొస్తున్నావు చెప్పు, ఇదేంటి?
ఇది న్యాచురల్ ఐటెంలో పరుపు చాప మేడం. ఇది న్యాచురల్ ఐటెంలో పరుపు చాప, పరుపు చాప.
న్యాచురల్ ఐటమ్ పరుపు చేప అన్నమాట. ఓకే.
ఇదైతే సింగిల్ది, ఇదైతే డబల్ది. ఇవైతే డబల్ డబల్ వరకు.
అదేమో డబల్ అంటండి, ఇదేమో సింగిల్ అంట. రేట్ ఎంతమ్మా?
ఇది వచ్చేసి 1900 మేడం ఒకటి.
ఏంటి ఒకటి? ఓ
అది ఇప్పుడు ఎవరైనా రేట్ అడుగుతారు కదా మేడం, రేట్ అడక్కోకుండా ఎవరు కొనరు కదా.
అవును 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 కరెక్టే.
మా కష్టం కూడా చూసి వాళ్ళు తీసుకుంటారు.
అవును అవునులే పాప, నిజమే, నాకే బాధ అనిపిస్తుందిలేమ్మా.
ఇది డబల్ నేత,
ఇది డబల్ నేత. ఇది ఎంత అన్నారు రేటు?
క్వాలిటీని బట్టి రేట్. ఇది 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 వచ్చేసి 2600 చెప్తాం మేడం. ఇక రేట్ అడిగి తీసుకుంటారు.
అదే అదే. ఇదైతే 2600 అంటండి. ఇంకా రేట్ అడిగితే ఒక 100 అటు ఇటు పాపం ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా చూస్తున్నారు కదా మీరు కూడా. ఇదిగో ఇలా ప్లాట్ఫామ్ మీద అయితే పాపం చాలా కష్టపడుతున్నారండి. ఇదెంతమ్మా?
అమ్మా ఇదా?
ఇదెంత?
ఇది 1900.
1900. ఓకే, ఇది 1900 అంటండి. ఇది కూడా ఒక 100 అటు ఇటు అయితే ఇస్తారు. ఇంకా బేరం అడుగుతారు కాబట్టి ఎలాగూ ఇంక వాళ్ళు తగ్గిస్తారు, అట్లా కొంచెం అయితే తగ్గిస్తారు. ఇదండి. ఇంకా ఇంకా అక్కడైతే చాలా ఉన్నాయి, అటు రోడ్డు మీద అయితే చాలా ఉంటాయి. ఇదిగోండి ఇదంతా చేపలే అన్నమాట. ఇంకా చాలా పెడతారు, ఈరోజు తక్కువగా పెట్టారు. ఇంకా చెప్పాలంటే అటు మొత్తం ఉంటాయి అన్నమాట. ఓకే అమ్మా, thank you. అయితే మరి మీ ఫోన్ నెంబర్ ఉంటే ఇస్తారా?
సరే మేడం. ఇస్తాం మేడం.
నేను స్క్రీన్ మీద పెడతాను, కావాలన్నప్పుడు ఫోన్ చేస్తారు, వస్తారు ఇక్కడికైతే. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
88 97 32 57 15.
8897325715. ఏం పేరు?
జక్కంపూడి దుర్గా.
జక్కంపూడి దుర్గా. మీరు నెంబర్ విన్నారు కదండి, అదనమాట సంగతి. మీరైతే వచ్చి ఇక్కడికి మన జూబ్లీహిల్స్ నుంచి శ్రీనగర్ కాలనీ, అలాగే మన యూసుఫ్గూడ వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఇదిగో ఇదంతా ఇదే రోడ్డు అనమాట. చక్కగా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టి అమ్ముతూ ఉంటారు చాలా మంది. వాళ్ళైతే చాలా తక్కువ ఉన్నారు. మళ్ళీ వచ్చి మనం ఇంకొక వీడియో అయితే తీసుకుందాము. ఇప్పుడైతే ఈ రెండు వీడియోలతో అయితే సరిపెట్టేస్తున్నానండి. మీకు అవసరమైన వాళ్ళందరూ వచ్చి తీసుకోవచ్చు ఇక్కడ. ఎందుకంటే నేను తీసుకెళ్ళాను, చాలా బాగుంది. ఇప్పుడు కూడా తీసుకోవడానికే వచ్చాను అనమాట. సిరి చేపలు, వీటిని ఏమంటారమ్మా, మీరేమంటారు?
వీటిలో సిరిచాపలు అంటారు. మన పాతకాల పట్టిన ఇంచి వచ్చేది. ఇది న్యాచురల్ ఐటమ్, పంట పండించేది అనమాట.
ఓకే.
ఇది న్యాచురల్ ఐటమ్ అది, అందుకనే దీనికి బెస్ట్ క్వాలిటీ అని సిరి చేపలు.
ఆహాహా. సిరి చేపలు అంటారు. ఓకే, అదే మేము చిన్నపిల్లలప్పుడు కూడా సిరి చేపలే అంటారు. కాకపోతే ఇప్పుడు దొరకట్లేదు. నాకేంటంటే సంతోషం, ఇది చూడగానే చాలా సంతోషం అనిపించింది నాకైతే. అదనమాట సంగతి. బాగుందండి, చాలా బాగున్నాయి. పంట అంటే ఎలా, అది ఏంటి గడ్డ, ఇది దేనికి సంబంధించింది? ఇది వరి పంట మాదిరి ఇది కూడా.
వరి పంట మాదిరి ఇది కూడా
ఓ, పంటతో అది కాబట్టి ఇంత రేటు.
ఇంత రేటు
పాపం రైతులు కూడా చూసుకోవాలి కదా, అంతే పాపం కదా.
అంతే కదా. వాళ్ళ దగ్గర నుంచి కోసి నేసి మగ్గం మీద అల్లి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ అల్లడానికి ఒక 2 రోజులు 3 రోజులు పడుతుంది.
అబ్బా, ఒక చేప.
వాళ్ళ కూలి, వాళ్ళ మెటీరియల్, దారాలు, వాళ్ళు నేసి కోసి అంత కష్టపడతారు కాబట్టి దీనికి
అదేలే పాపం. చెప్పారు మీరైతే, చాలా thanks. మరి మీ నెంబర్ చెప్పారు కాబట్టి తప్పకుండా వస్తారు, ఫోన్ చేస్తారు మన వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే. ఇదిగో రోడ్డు, ఇదిగోండి ఇటు వెళ్తేనేమో ఇటు నుంచి వస్తున్నారు, జూబ్లీహిల్స్ నుంచి వస్తున్నారు అనమాట. ఇటు వెళ్తేనేమో జూబ్లీహిల్స్ రోడ్డు ఇది. వెంకటగిరి కదమ్మా, వెంకటగిరి కాలనీ ఇది, వెంకటగిరి సైడ్ అండి ఇది.
వెంకటగిరి రోడ్ నెంబర్ 2, ఇది కృష్ణానగర్.
వెంకటగిరి రోడ్ నెంబర్ 2 కృష్ణానగర్ అంటండి, జూబ్లీహిల్స్.
వెంకటగిరికి కిందకి వచ్చేయాలి.
జూబ్లీహిల్స్ కిందకి వస్తుందంటండి, రోడ్ నెంబర్ 2 అంట. కృష్ణానగర్ కింద ఉంటుందంట ఇది, వెంకటగిరికి రోడ్ నెంబర్ 2 అంటండి. చూస్తున్నారు కదా, ఇదే ఇంకా ప్లాట్ఫామ్ మీద పెట్టి అయితే అమ్ముతుంటారనమాట ఇక్కడ.
ఇదిగో ఇట్లా ఇంకా చాలా మంది అక్కడ పెడతారు. ఈ రోజు లేదు, మళ్ళీ వచ్చి ఇంకొక వీడియో తీసుకుందాం. Thanks అమ్మా, మరి ఉంటానైతే. మీ ఫోన్ నెంబర్ అయితే ఫోన్ చేసిన వాళ్ళకైతే మరి చక్కగా నేనైతే చెప్తాను ఆ విషయం.
సరే మేడం. ఇవ్వండి.
బాగున్నాయి.
చెప్పండి మేడం.
అదే సరేనా? ఓకే, Thank you.
సరే మేడం.
ఇంకొక వీడియో తీసాను అన్నాను కదండి, ఇక్కడేనమాట. ఇక్కడ కూడా అడ్రస్ రేట్లు అన్నీ కనుక్కుందాం. మరి ఈ వీడియో మనం కొత్త ఛానల్లో అప్లోడ్ చేయబోతున్నాం అనమాట. ఆ ఛానల్లోకి వెళ్ళి కూడా చూడండి, చాలా విషయాలు తెలుస్తాయి మీకు ఇంకా ఏంటి అనేది. ఈ మన రెండు ఛానల్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి తప్పకుండా. ఇక్కడ కూడా ఫోన్ నెంబర్లు అవన్నీ ఇచ్చారనమాట వీళ్ళు. మన రెండు ఛానళ్ళు ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. మీ బుజ్జమ్మ. Thank you అండి, బాయ్, సీ you. మరొక మంచి వీడియోలో కలుద్దామా? Thank you, bye.